హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నా ఇండోర్ మనీ ప్లాంట్స్ అన్నీ ఆకులన్నీ షెడ్ అయిపోయి అలా మొద్దుబారినట్టు ఉత్త కొమ్మలే మిగిలిపోయాయి. సో చాలామంది money plant ఎవరైతే ఇండోర్లో పెంచుకుంటారో ఇలాంటి సమస్య వస్తే ఏం చేయాలో అందరికీ హెల్ప్ అవుతుందని ఒక tip అయితే షేర్ చేస్తున్నా. నేను రెగ్యులర్గా ఏం చేస్తానో అది మీతో షేర్ చేస్తున్నా. ఇదిగోండి నా money plant ఇప్పుడు ఇలా ఉంది. ఆకులన్నీ రాలిపోయి ఇలా మొద్దుబారిన కొమ్మలాగా మిగిలిపోయిందనమాట. సో ఇవన్నీ చూడ్డానికి పెద్ద అందంగా ఉండవు. ఇలా కొమ్మలు కొమ్మలు వేలాడితే ఏదో అలా వేలాడుతున్నట్లు ఉంటాయి అన్నమాట, ఆక్వర్డ్గా ఉంటాయి. అందులో నేను ఎవ్రీ ఇయర్ ఇండోర్ ప్లాంట్స్ అన్నిటినీ చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాను. ఎందుకంటే అన్ సీజన్లో ఇవి ఎక్కువగా షెడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఏదైనా షెడ్ అవ్వాల్సిందే అండి. షెడ్ అవుతేనే కొత్త న్యూ లీవ్స్ వస్తాయి అన్నమాట, న్యూ లైఫ్ స్టార్ట్ అవుతుంది. కానీ నేనేం చేస్తానంటే షెడ్ అయ్యే ప్రాసెస్ ఏదైతే ఉందో కాస్త డిలే అయ్యే విధంగా కొంచెం న్యూట్రియన్స్ ఎక్కువగా ఇస్తూ ఉంటానన్నమాట. బట్ ఈసారి సమ్మర్లో నేను లేను, సో మొక్కలు సరిగ్గా చూసుకోలేదు మరి నేనైతే. అందులో సమ్మర్కి నేను వెకేషన్కి ప్లాన్ చేసుకున్నాను, దాని ముందు నుంచే ఫుల్ బిజీ ఉండి వీటిని నెగ్లెక్ట్ చేశాను. ఇక ఇప్పుడు చూస్తే ఒకటే షెడ్ అయిపోయి కొమ్మలు కొమ్మలు అలా మిగిలిపోయి చూడ్డానికి బాగాలేదన్నమాట. సో అలాంటి సందర్భాల్లో నేనేం చేస్తాను, ఒకవేళ షెడ్ అవుతే ఎలా షెడ్ అవుతాయి అవన్నీ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి, ఇవన్నీ ఇప్పుడు కట్ చేసిన కొమ్మలు. ఇవి చేసేటప్పుడు రికార్డ్ చేద్దామని అస్సలు గుర్తు రాలేదు, అంత పని చేశాక గుర్తుకొచ్చింది. సరే ఇప్పుడైనా ఆలస్యం ఏం అవ్వలేదని చూపిస్తున్నా. నార్మల్గా కొమ్మలు ఇగో ఇలా ఎల్లో కలర్ వచ్చేసి, దాని తర్వాత ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసి, దాని తర్వాత ఇలా మొత్తం డ్రై అయిపోయి ఇలా ఆకులు ఆకులు అయిపోతాయి అన్నమాట. అయిపోయి ఇవన్నీ రాలిపోయి ఇక కొమ్మ ఇలా మొండిగా మిగులుతుంది ఆకులు లేకుండా. ఈ కొమ్మలు చూడ్డానికి అయితే అస్సలు బాగుండదు. సో నేనేం చేశానంటే నా దగ్గర మనీ ప్లాంట్స్ బోల్డ్ అన్నీ ఉన్నాయి. వీటిని పోతోస్ అని, మనీ ప్లాంట్స్ వేరు పోతోస్ వేరు, కానీ సేమ్ ఫ్యామిలీ కానీ అంటూ ఉంటారు. నాకు అంత ఐడియా లేదు కానీ బట్ ఏదైనా money plant అవ్వనివ్వండి, పోతోస్ అవ్వనివ్వండి, money plant లైఫ్ డిఫరెంట్గా ఉంటుంది, పోతోస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. పోతోస్ చాలా చాలా రేర్గా షెడ్ అవుతూ ఉంటాయండి. అదేదో ఒకటి నోటీస్ చేశాను. ఒకవేళ నేను రాంగ్ అయితే ప్లీజ్ కరెక్ట్ చేయండి. నేను అనుకున్నాను, ఎందుకంటే నా ఇంట్లో బోల్డ్ అని పోతోస్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇది money plant. Yeah, so ఇప్పుడు ఇలా మొద్దు బారితే నేనేం చేశానంటే ఇక్కడ కూడా కొన్ని కొమ్మలు ఉన్నాయి. ఇలా ఫుల్గా మొద్దు బారితే ఎక్కడ వరకు అయితే మొద్దు బారిందో అక్కడ వరకు ఇలా క్లిప్ చేశాను, అంటే కట్ చేసి ఈ ప్లేస్ నుంచి డైరెక్ట్గా తీసుకెళ్ళి ఇప్పుడే ఇది కొత్తగా నాటు పెట్టాను అనమాట. ఇది నాటు పెట్టిన ఈ కొత్తవి కొంచెం బ్రతకడానికి ఒక 1-2 డేస్ అయితే పడతాయి అన్నమాట. కానీ చనిపోవు అంత ఈజీగా. దీంట్లో కూడా కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ కొత్త చిగురు కొత్త కొమ్మలు వస్తాయి అన్నమాట. సో ఎక్కడైతే మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మొద్దు బారుతుందో అంటే ఏదైతే ఆకులు లేకుండా ఇలా మొండి కొమ్మగా మిగులుతుందో అక్కడి వరకు కట్ చేయండి. ఇదిగోండి, ఇక్కడ ఇప్పటి వరకు నేను ఇప్పుడు మీకు చూపించిన కొమ్మలన్నీ ఇవి కట్ చేసినాయి అనమాట. ఇక్కడ ఒక కటింగ్ పడ్డది, ఇక్కడ ఒక కటింగ్ పడ్డది, మధ్యలో పడ్డాయి. ఇదిగోండి ఈడ ఒక కటింగ్ పడ్డది. అలా ఒక 3-4 కొమ్మలు కోసేసాను. ఇంకా మరీ కోసేస్తే చెట్టు అంతా ఖాళీగా ఉంటుందని చెప్పేసి ఉంచాను. వాటిని దీపావళి తర్వాత కట్ చేస్తాను. ఇక్కడ కట్ చేసుకొని ఆ మొద్దు కొమ్మను తీసేస్తే మళ్ళీ ఇక్కడ నుంచి కొత్త లైఫ్ స్టార్ట్ అయితే కొత్త కొమ్మలు కొత్త ఆకులు అలా బాగా కలకల్లాడుతూ ఉంటుందన్నమాట. సో అలా ఒకటి చేయొచ్చు. లేదా ఈ కొమ్మలు ఏదైతే ఉందో దీన్ని చాలా వెనక్కని అంతా ఒక దగ్గర ఇలా కట్టేసి పెట్టేశాను. వీటికి కూడా ఇప్పుడు కొత్త కొమ్మలు వస్తాయండి. ఒక 10 డేస్లో 10-15 డేస్లో కొత్త కొమ్మలు వస్తాయి. కానీ చూడ్డానికి బాగాలేదు. ఇప్పుడు దీపావళి కదా, నాకు అంత కట్ చేయటం ఇష్టం లేదు, అందుకే అలా వదిలేశాను. అలా వదిలేసి మనం కాస్త ఓపిక్గా వెయిట్ చేస్తే కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది. లేదా అంటే ఇంతవరకు కట్ చేస్తా. ఇక్కడ ఒక కటింగు, ఈ రూట్స్ దగ్గర ఒక కటింగ్ చేశానంటే మళ్ళీ మదర్ ప్లాంట్ నుండి కొత్త ఆకులు స్టార్ట్ అయితే నచ్చినట్లు మనం అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. సో నా ఇంట్లో ఇప్పుడు ఇవన్నీ ఇట్లా నేను కిందికి వేసాను అనమాట. కింద ఏమో అంత ఆకులు ఉన్నాయి, చూపిస్తా. ఇదిగోండి కనిపిస్తున్నాయా, అన్ని ఆకులు ఉన్నాయి. పైన ఏమో ఆకులన్నీ రాలిపోయి ఇలా మిగిలాయి. సో లాగి పైకి కట్టేసి అలా వదిలేసా. దీపావళి తర్వాత ఇక్కడ వరకు కట్ చేస్తా. కట్ చేసి ఈ కొమ్మలన్నీ వెనక్కి లాగి మళ్ళీ మట్టిలో పాతి పెడతానమాట. అలా కూడా సర్వైవ్ అవుతాయి. మళ్ళీ ఆ రూట్స్ దగ్గర నుంచి కొత్త కొమ్మలు వస్తాయి, అలా కూడా సర్వైవ్ అవుతాయి అన్నమాట. money plant ఈజీగా చనిపోయే మొక్క కాదు, టైం టేకింగ్ అంతే. కొంచెం ఓపికగా ఎదురు చూస్తూ ఉండాలి. ఎక్కువ నీళ్ళు పోయకూడదు. అక్కడ రూట్స్ దగ్గర మట్టి ఎప్పుడైతే డ్రై అయిందో అప్పుడు మాత్రమే నీళ్ళు ఇవ్వాలన్నమాట. మరి ఎక్కువ వాటరీగా ఉన్నా కూడా ఆకులన్నీ అలా ఎల్లో ఎల్లోగా షెడ్ అవుతాయి. అందులో ఇప్పుడు సీజన్ కదా, సీజన్లో ఇవన్నీ షెడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఫాల్ సీజన్ నడుస్తుంది.
సో అది ఇన్ని కోసేసాను. అసలు ఇన్ని కొమ్మలు ఉంటే ఎంత కలకలలాడుతూ ఉండేదో, నిండుగా ఉండేవి. ఇవన్నీ ఇలా ఆకులు లేకుండా మిగిలిపోయాయని చెప్పేసి కట్ చేసి మంచిగా ఆకులు ఉన్నాయేమో మళ్ళీ మట్టిలో నాటు పెట్టాను, ఎక్కడి నుంచి ఆకులు ఉన్నాయో. మరీ మొండిగా మిగిలినేమో ఇలా కట్ చేసి ఇవన్నీ తీసేస్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఎవ్రీ ఇయర్ మట్టి నేను ఒక బ్యాగు ఇంట్లో రెడీ పెట్టుకుంటాను. చెప్తున్నాను కదా, ఈ ఇయర్ అసలు ఈ వేటిపైన దృష్టి పెట్టలేదు, అన్నీ డిలే చేశాను పనులన్నీ. ఇక మట్టి కూడా లేదు మన దగ్గర, ఇప్పుడు తెచ్చుకోవాలి వెళ్ళి. సో ఇది money plant విశేషాలు. ఇలా ఎవరికైనా మొద్దుబారిన కొమ్మలు ఉంటే అర్థమైందో లేదో తెలీదు, ట్రై చేశాను హెల్ప్ చేయాలని మీకు. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కదా, అమెరికాలో అయినా ఇండియాలోనైనా. కానీ అమెరికాలో ఫాల్ సీజన్ చాలా తీవ్రంగా ఉంటుంది, ఆకులు బాగా రాలిపోయి కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు బాగా చల్లగా అవుతుంది కదండి వెదరు. సో ఆ తీవ్రత ఎక్కువగా ఇండోర్ ప్లాంట్స్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్ కానీ చూస్తాము. ఇండోర్ ప్లాంట్స్లో అన్ని వెరైటీస్కి ఈ సమస్య ఉండదు, కొన్ని వెరైటీస్కే ఉంటుందన్నమాట. నా దగ్గర జీజీ ప్లాంట్స్ ఉన్నాయి, అవి కూడా అంతే, మొత్తం ఎండిపోతుంది మొక్క అంతా ఎండిపోయి, అంటే ఏవైతే పాత కొమ్మలు ఉంటాయో అవి ఎండిపోయి కొత్త కొమ్మలు వస్తాయి. ఇది నేచర్ కదండి, పాతయన్నీ పోవాల్సిందే, ముదిరిన ఆకులన్నీ వదలాల్సిందే. కాకపోతే నేను ఏంటంటే ఇయర్ పొడుగుతున్నా ఎక్కువ న్యూట్రియంట్స్ ఇచ్చి ఫర్టిలైజర్ ఇచ్చి ఆ ప్రాసెస్ని కొంచెం డిలే చేస్తాను తప్పితే వాటిని షెడ్ అవ్వకుండా నేను ఆపలేను. ఎందుకంటే అది నేచర్ కాబట్టి ఆ కొమ్మలు ఆకులని విడవాల్సిందే, మనం ఎక్కువగా ఆపలేము అవన్నీ. సో కొన్ని మొక్కలలో money plant ఒకటి షెడ్ అవుతుంది బాగానే అన్ సీజన్లో, సీజన్లో మళ్ళీ అది చక్కగా కొత్త కొమ్మలతో కలకలలాడుతూ ఉంటుందన్నమాట.
గార్డెన్ లవర్స్ ఎవరైనా ఈ ప్రోగ్రామ్ కనుక చూస్తున్నట్లయితే మీకు ఇంకా ఏమైనా టిప్స్ తెలుసు అని మీరు అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నాతో పాటు తెలియని వాళ్ళు బోల్డంతమంది నేర్చుకుంటారనమాట. నేనైతే ఎక్స్పర్ట్ అయితే కాదండి, కానీ నా ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా నా బేబీస్ లాగా చూసుకుంటాను. వాటిని ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటాను. ఎవ్రీ ఇయరు వాటికి కావాల్సిన న్యూట్రియంట్స్, తర్వాత ప్రూన్ చేయటం నుండి వాటికి ఎలాంటి పెస్ట్ రాకుండా ప్రతీదీ కూడా చూసుకుంటూ ఉంటానన్నమాట. కానీ ఎవ్రీ ఇయర్ దీపావళి వరకు కూడా ఇంట్లో మొక్కలన్నీ చాలా బాగుంటాయి, కలకలలాడుతూ ఉంటాయి. ఈసారేమో అన్నీ బోసిపోయినట్లు ఉన్నాయి. నేను వెకేషన్కి ప్లాన్ చేయడము, ఆ మధ్యలో కొద్ది రోజులు లేకపోవడము, సో మళ్ళీ వచ్చిన తర్వాత నాకు ఓపిక లేకపోవడము, ఇలాంటివి బోల్డన్ని జరిగిపోయాయి అన్నమాట. ఇక ఇండోర్ ప్లాంట్స్లో ముఖ్యంగా ఈ మనీ ప్లాంట్స్ ప్రూన్ చేస్తున్నప్పుడు చాలా బాధ అనిపించింది. వీటిని నేను ఎలా అంటే అలా నా ఇంట్లో చాలా చక్కగా డెకరేట్ చేసుకుంటూ ఉండేదాన్ని. నా ఇంటికి వచ్చిన ప్రతి గెస్ట్ కూడా నా ప్లాంట్స్ని ఫస్ట్ చూసి వావ్ అన్న వాళ్ళే. అందరికీ నచ్చాయి అన్నమాట. అంత బాగా అనిపించాయి చూడ్డానికి కూడా. అలాంటి మొక్కని ఇలా అడ్డదిడ్డంగా ఇలా ప్రూన్ చేసేసరికి చాలా బాధ అనిపించింది. ఎనీవేస్, మళ్ళీ ఈ మొక్కలు హెల్తీగా బుషిగా పెరుగుతాయి. సో ఏం చేశాను, ఎలా చేశానో కూడా దాన్ని కూడా ఒక వీడియో చేస్తాను. ఇండోర్ ప్లాంట్స్ పెంచుకునే వాళ్ళకి ఆ తాపత్రయం అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇది మరి money plant విశేషాలు అన్నమాట. నాకు తెలిసినవైతే షేర్ చేశానండి. ఏమైనా కన్ఫ్యూజ్ చేసినట్లు అనిపిస్తే I'm really sorry. Message చేయండి, I mean comment చేయండి, తప్పకుండా ప్రతి ఒక్కరికి ఆన్సర్ చేస్తాను. సో ఇవి ఈరోజు money plant కబుర్లు అనమాట. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.